రాష్ట్ర ప్రభుత్వం బైండ్ల కులస్తులకు గుర్తింపు పత్రాలను అందజేసి తమను ఆదుకోవాలని మండల అధ్యక్షుడు బైండ్ల పరశురాములు అన్నారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు శ్రీకాంత్కు బైండ్ల కులస్తులతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రభుత్వం ప్రత్యేక చొరవతో బైండ్ల కులస్తులకు కుల ధృవీకరణ పత్రాలను అందజేసి గుర్తింపును ఇవ్వాలని కోరారు. తాత ముత్తాతల నాటి నుండి గ్రామ దేవతలకు సేవలు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని తమను ప్రభుత్వం గుర్తించాలన్నారు. సంవత్సరాలు గడుస్తున్నా అదే కుల వృత్తిని నమ్ముకుని జీవనాన్ని కొనసాగిస్తున్నామని ప్రభుత్వం తమను ఆదుకోవాలని అన్నారు. తమకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అందేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రవీందర్, సభ్యులు మురళి, జనార్దన్, ఆనందం, నాగరాజు, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆది కాలం నుంచి బైండ్ల వాళ్ళము మేము ఇలానే మిగిలిపోయాము. ఆది కాలం నుంచి మా పెద్దలు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పిల్ల పిల్ల తరం నుంచి కూడా గ్రామ దేవతల పూజారులంగా మిగిలిపోయాము, చేస్తూనే ఉన్నాము కార్యక్రమాలు. అయినప్పటికీ కూడా మాకు మా గుర్తింపు కావాలని చెప్పేసి మా బైండ్ల అనేటువంటి సర్టిఫికేట్ కావాలని చెప్పేసి మేము కోరుతున్నాము మా కుల సంఘ అందరము. అయినప్పటికీ కూడా మేము తొగుట మండల తహసీల్దారిని కోరడం జరిగింది. మాకు స్థానికంగా స్వీకరించడం జరిగింది. మాకు తప్పకుండా ఇవ్వాలని కోరుచున్నాము. ప్రభుత్వము చొరవ చూపి మాకు ఖచ్చితంగా ఏదైనప్పటికీ కూడా దారిలో చూపించాలని చెప్పేసి మేము కోరుచున్నాము. మాకు అనుకూలంగా సంక్షేమ పథకాలు కూడా అందాలని కోరుచున్నాము. మా సంక్షేమ పథకాలు కూడా మాకు రావటం లేదు. తప్పకుండా మేము ఇలానే మిగిలిపోతూ ఉన్నాము. మా పిల్లలకు కూడా భవిష్యత్తు కావాలంటే మాకు బైండ్ల సర్టిఫికేట్ కావాలని చెప్పేసి, బైండ్ల గుర్తింపు కావాలని చెప్పేసి వేడుకుంటున్నాము.